ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఒక procus one V R headset గెలుచుకోవచ్చు. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి.
ఫ్రెండ్స్, మనందరం జీవితంలో ఎప్పుడో ఒకసారి మైక్రో ఎస్డీ కార్డ్ అయితే కొనే ఉంటాం. సో ఎస్డీ కార్డ్ కానీ మైక్రో ఎస్డీ కార్డ్ కానీ ఇప్పుడు కామన్ కెమెరాస్ కానీ లేకపోతే మొబైల్ ఫోన్స్ కానీ ట్యాబ్లెట్స్కి కానీ ప్రతిదానికి మనము మైక్రో ఎస్డీ కార్డ్ అయితే కొంటాం, లేకపోతే ఎస్డీ కార్డ్, ఈ రెండింటిలో ఏదో ఒకటి కొంటాం. సో మీరు కొనేటప్పుడు చూస్తే ఒక thirty two G B memory card కొనాలంటే అది నాలుగు వందల్లో ఒకటి ఉంటుంది, ఎనిమిది వందల్లో ఒకటి ఉంటుంది, పన్నెండు వందల్లో ఒకటి ఉంటుంది, రెండు వేల రూపాయల్లో కూడా ఉంటుంది thirty two G B memory card. So ఎప్పుడైనా మీరు గమనించారా, మెమరీ కార్డ్ సైజ్ ఏమో థర్టీ టూ జీబీయే, ప్రైస్ ఎందుకు అంత ఎక్కువ ఉందని చెప్పేసి. సో మీరు అనుకోవచ్చు అక్కడ క్లాస్ పెరిగింది, నాకు స్పీడ్ ఎక్కువ వచ్చేసిందని చెప్పేసి. కానీ ఎప్పుడైనా మీ రిక్వైర్మెంట్ ప్రకారం మీకు ఎటువంటి మెమరీ కార్డు కావాలి, ఎటువంటి మెమరీ కార్డు అయితే మీ పనికి సరిపోతుందని చెప్పి ఎప్పుడైనా ఆలోచించారా? సో వీడియో మనం వాటి గురించి మాట్లాడుకోబోతున్నాము. ఎస్డీ కార్డ్ టైప్స్ ఎన్ని ఉంటాయి, అసలు ఏ ఎస్డీ కార్డు దేనికి యూజ్ అవుతుంది అండ్ మీ రిక్వైర్మెంట్ ప్రకారము ఏ ఎస్డీ కార్డు అయితే మీకు సరిపోతుందో మనము ఈ వీడియోలో చూద్దాము. సో చూస్తున్నాను, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు prasadtechintelugu. Friends, ఇప్పుడు మనం వాడుతున్న ఎస్డీ కార్డులు చూస్తే మీకు రెండు ఉంటాయి. ఒకటి పెద్దగా ఉంటుంది, ఒకటి వచ్చేసి చిన్నగా ఉంటుంది. పెద్దగా ఉన్నదాన్ని మనం ఎస్డీ కార్డు అంటాం, చిన్నగా ఉన్నదాన్ని మనం మైక్రో ఎస్డీ కార్డు అంటాం. సో ఇదంతా ఓకే. మనకి అసలు ఎస్డీ అంటే ఏంది? ఎస్డీ అంటే మనకి సెక్యూర్ డిజిటల్ అనమాట. Secure digital card. S D card అంటే secure digital card. Micro S D card అంటే చిన్న సైజులో ఉంటుంది, ఎస్డీ కార్డ్ అంటే మీకు పెద్ద సైజులో ఉంటుంది. ఇవి చూసుకుంటే మీకు మూడు టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఎస్డి, రెండోది వచ్చేసి ఎస్డిహెచ్సి అండ్ మూడోది వచ్చేసి ఎస్డిఎక్స్సి. ఎస్డి అంటే మీకు ఆల్రెడీ చెప్పాను సెక్యూర్ డిజిటల్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎస్డిహెచ్సి అంటే secure digital high capacity. Next వచ్చేసరికి ఎస్డిఎక్స్సి అంటే secure digital extended capacity. So వీటి కెపాసిటీ బట్టి మనకి వీటి పేర్లు ఉంటాయి అన్నమాట. ఫస్ట్ మనకి ఎస్డి కార్డు ఉండేది. ఎస్డి కార్డు వచ్చేసి మీకు దాని స్టోరేజ్ కెపాసిటీ మీకు మ్యాక్సిమం ఫోర్ జీబీ అండి, two G B to four G B మధ్యలో ఉంటుంది. సో అంతకుమించి మనకి ఎక్స్టెండెడ్ ఉండదు అనమాట. దాని స్టోరేజ్ కెపాసిటీ వచ్చేసి ఫోర్ జీబీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఎస్డిహెచ్సి అంటే ఇది హై కెపాసిటీ. హై కెపాసిటీ అంటే మీకు టూ జీబీ నుంచి థర్టీ టూ జీబీ వరకు స్టోర్ చేసుకోగలరు. అండ్ నెక్స్ట్ తీసుకుంటే మీకు ఎస్డిఎక్స్సి ఎక్స్టెండెడ్ కెపాసిటీ అంటే ఇది థర్టీ టూ జీబీ నుంచి టూ టెరాబైట్ వరకు స్టోర్ చేసుకోగలరు. Two terabyte, thirty two G B to two terabyte అంటే ఏదైనా థర్టీ టూ జీబీ కంటే ఎక్కువ ఉందంటే ఖచ్చితంగా దాని మీద మీకు మెమరీ కార్డు మీద ఎస్డిఎక్స్సి అని రాసి ఉంటుంది. థర్టీ టూ జీబీ టు ఫోర్ జీబీ మధ్యలో ఉందనుకోండి, ఆ మెమరీ కార్డు మీద మీకు ఎస్డిహెచ్సి అని రాసి ఉంటుంది. సో ఫోర్ జీబీ కంటే తక్కువ ఉంటే ఆ మెమరీ కార్డు మీద మీకు ఎస్డి అని రాసి ఉంటుంది, లేకపోతే ఎస్డిఎస్సి అని రాసి ఉంటుంది. సో ఇవండి మీకు మెమరీ కార్డు టైప్స్. వాటి స్టోరేజ్ బట్టి, స్టోరేజ్ కెపాసిటీ బట్టి మూడు టైప్స్గా మనం డివైడ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం మెమరీ కార్డ్ని స్పీడ్ వైజ్ కూడా డివైడ్ చేయొచ్చు అండి. సో స్పీడ్ వైజ్ డివైడ్ చేస్తే మీకు అవి క్లాస్ క్లాస్ ప్రకారం వస్తాయి. క్లాస్ టూ, క్లాస్ ఫోర్, లేకపోతే క్లాస్ సిక్స్, లేకపోతే క్లాస్ టెన్, లేకపోతే యూహెచ్ఎస్ వన్, యూహెచ్ఎస్ త్రీ, ఇట్లా డివైడ్ చేస్తాం మనం స్పీడ్ వైజ్ అయితే. ఈ క్లాస్ టూ తీసుకుంటే మీకు క్లాస్ టూలో మీకు టూ మెగాబైట్స్ పర్ సెకండ్ ఉంటుంది స్పీడ్. అండ్ క్లాస్ సిక్స్ తీసుకుంటే సిక్స్ మెగాబైట్స్ పర్ సెకండ్ ఉంటుంది. అండ్ క్లాస్ టెన్ తీసుకుంటే టెన్ మెగాబైట్స్ పర్ సెకండ్ ఉంటుంది. అట్లా మీకు ఈ క్లాస్ వైజ్ స్పీడ్ అనేది వేరీ అవుతూ పోతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి యూహెచ్ఎస్ అంటే అల్ట్రా హై స్పీడ్ అనమాట. సో అల్ట్రా హై స్పీడ్ దీనిలో కూడా క్లాస్ వన్, క్లాస్ త్రీ ఉంటాయి. సో యూహెచ్ఎస్ వన్ తీసుకుంటే మీకు దాని స్పీడ్ వచ్చేసి మీకు maximum one nought four megabytes per second ఉంటుంది. అదే మీరు యూహెచ్ఎస్ త్రీ తీసుకుంటే మీకు దాని స్పీడ్ వచ్చేసి maximum three twelve megabytes per second ఉంటుంది. అంత హై స్పీడ్ ఉంటున్నాయి అవి. సో ఇప్పుడు ఎంత బాగానే ఉంది. సో ఈ టైప్స్ చూసాము, వీటి స్పీడ్లు చూసాము, బాగానే ఉంది. సో ఇప్పుడు నా రిక్వైర్మెంట్ ప్రకారము నాకు ఏ మెమరీ కార్డు కావాలి, సో ఇప్పుడు దాని గురించి మాట్లాడదాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జస్ట్ స్టోరేజ్ పర్పస్ అంటే నేను ఇమేజ్లు స్టోర్ చేసుకోవాలి, లేకపోతే నా ఫోటోలు, వీడియోలు, సినిమాలు ఇట్లాంటివి స్టోర్ చేసుకోవాలి, ఒక మెమరీ కార్డు కావాలంటే మీరు క్లాస్ ఫోర్ తీసుకోవచ్చు, లేకపోతే క్లాస్ సిక్స్ తీసుకోవచ్చు. అట్లా కాకుండా మీరు వీడియో రికార్డ్ చేయాలంటే హెచ్డి క్వాలిటీ వీడియో రికార్డ్ చేయాలి, టెన్ ఎయిటీపీ లేకపోతే సెవెన్ ట్వంటీపీ ఇట్లాంటి వాటికి మీరు ఖచ్చితంగా సిక్స్ కానీ టెన్ తీసుకోవడం మంచిది. క్లాస్ టెన్ ఖచ్చితంగా మీరు హై క్వాలిటీ అంటే సెవెన్ ట్వంటీపీ వరకు అయితే మీకు class six okay, seven twenty p కంటే పైన అంటే టెన్ ఎయిటీపీ వరకు అయితే మీకు అంటే మీరు ఫుల్ హెచ్డి వీడియోస్ రికార్డ్ చేయాలంటే ఖచ్చితంగా క్లాస్ టెన్ తీసుకోండి. అట్లా కాకుండా మీరు ఫోర్ కే వీడియో రికార్డ్ చేయాలనుకోండి, ఫోర్ కే వీడియో కానీ టూ కే వీడియో కానీ రికార్డ్ చేయాలంటే మీకు ఈ క్లాస్ టెన్లు ఇవి పనికిరావు. ఖచ్చితంగా మీరు యూహెచ్ఎస్ వన్ కానీ యూహెచ్ఎస్ త్రీ కానీ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని మొబైల్ ఫోన్స్లో మనకి డైరెక్ట్ యాప్స్ మనం ఎస్డీ కార్డులో ఇన్స్టాల్ చేయొచ్చు. చూసుంటారు మీరు, డైరెక్ట్ యాప్స్ మీరు ఎస్డి ఎస్డీ కార్డు మీద ఇన్స్టాల్ చేయొచ్చు. సో ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే క్లాస్ ఫోర్, క్లాస్ సిక్స్ తీసుకోకండి, వీలైతే క్లాస్ టెన్ లేకపోతే యూహెచ్ఎస్ వన్ తీసుకోండి. సో మీరు ఒకవేళ క్లాస్ సిక్స్, క్లాస్ ఫోర్ కానీ తీసుకున్నారనుకోండి, మెమరీ కార్డులో మీరు యాప్స్ ఇన్స్టాల్ చేస్తే అవి రీడ్ అవ్వడం కష్టమవుతాయి అన్నమాట. సో అంత ఫాస్ట్గా అవి మీకు రీడ్ అవ్వలేవు. ఇవి మొబైల్స్ విషయానికి వస్తే. అండ్ ఒకవేళ మీరు డిఎస్ఎల్ఆర్స్ కోసం అంటే నార్మల్ వీడియో రికార్డ్ చేయడానికి, ఇమేజ్ తీసుకోవడానికి అయితే మీకు క్లాస్ టెన్ వరకు సరిపోతుంది. అట్లా కాకుండా మీరు రా ఇమేజెస్ కానీ లేకపోతే ఫోర్ కే వీడియో రికార్డ్ చేయాలంటే ఖచ్చితంగా యూహెచ్ఎస్ త్రీ ప్రిఫర్ చేయండి. యూహెచ్ఎస్ త్రీ అయితే మీకు చాలా బాగుంటుంది ఫోర్ కే వీడియోస్ రికార్డ్ చేయడానికి.
సో ఇవ్వండి మెమరీ కార్డ్ టైప్స్, వాటి స్పీడ్స్, మీ రిక్వైర్మెంట్ బట్టి మెమరీ కార్డ్ సెలెక్ట్ చేసుకునే పద్ధతి. సో ఈ వీడియోలో నేను మీకు మెమరీ కార్డ్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అందించాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి అండ్ వీడియోని ఇన్ఫర్మేటివ్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. అండ్ తప్పకుండా ఈ ఛానల్ SUBSCRIBE చేసుకోండి, ఎందుకంటే నేను ఇలాగ టెక్నాలజీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. This is your Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.